వందే పద్మకరాం కన్యాం లీలాహస్తాం కృపామయీం యోగమయాం మహాదేవీం వాసవీం పరమేశ్వరీం.
వాసవి మాతాకి జై. జై మాతా, జై జై మాతా, దుర్గా మాతా కి, దుర్గా మాతా కి జై. బోలో భారత్ మాతా కి జై. బోలో భారత్ మాతా కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరికీ మా యొక్క వాసవి సేవా సమితి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నిరంతరంగా ఎటువంటి ఆటంకం లేకుండా గత 41 నెలల నుండి ఇక్కడ అన్న వితరణ కార్యక్రమము జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమానికి మన జగద్గిరిగుట్ట వాస్తవ్యులైనటువంటి జనానికము ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క అమ్మవారి ప్రసాదం భుజించి వెళ్తున్నారు. వారికి మరీ మరీ మా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ఎంతో సంకల్పంతో ముందుకు వచ్చేసి మేము మా వాసవి సేవా సమితి కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తే బాగుంటది. ప్రతి నెల పితృదేవతలకు సంబంధించి వాళ్ళ ఆత్మ శాంతి కోసమై ఇలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుందని అనుకున్న తడవగానే మేమందరం కూడా కలిసి మా యొక్క వ్యవస్థాపించి దీన్ని ఒక కమిటీని వ్యవస్థాపక కమిటీగా నేను అధ్యక్షునిగా ఉంటూ, అదేవిధంగా ఇప్పుడు అధ్యక్షునిగా మన బీరెల్లి చందు గారు, మన జనరల్ సెక్రటరీగా ఉపేందర్ గుప్తా గారు, అదేవిధంగా మన ట్రెజరర్గా ఇమ్మడి రవికుమార్ గుప్తా గారు, వైస్ ప్రెసిడెంట్ మన శివశంకర్ గుప్తా గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, వీరందరూ కూడా కలిసి మేమందరం అనుకున్న తర్వాతనే ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టినాము. ఆ మొదలుపెట్టిన కార్యక్రమం ఎంతో విజయవంతంగా ఆ అమ్మవారు చేయించుకుంటున్నారు కాబట్టి వారు చేయించుకున్నా కూడా ఇక్కడికి వచ్చేసి భుజిస్తున్నటువంటి వారికి కూడా మేము ఎంతో ఆనందంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే మాకు ఎంతో మంది దాతలు ముందుకు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు మేము వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వాసవి సేవా సమితి కమిటీ తరఫున కూడా కమిటీ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అన్యదా భావించకండి, ఇవాళ కాస్త సమయ కాలం కొంచెం ఇదైంది. అయితే మా వాసవి సేవా సమితి కమిటీలో మనకు ప్రతి నెల సహకరిస్తున్న వారికి, అలాగే మనం ఎవరినైనా చీఫ్ గెస్ట్ గా పిలిస్తే వారికి సన్మానించుకోవడం మన ఆనవాయితీ. మనం వారికి కృతజ్ఞతలు కూడా తెలిపినట్టుగా ఉంటుంది. దయచేసి అన్యదా భావించకండి. అయితే ఈ నెలలో మనకి ఇద్దరు మన శాశ్వత సభ్యత్వులు, కమిటీ సభ్యులు పెళ్లి రోజుల సందర్భంగా వారు మనకు అందుబాటులో లేకపోవడం, వారిని ఇవాళ చిరు సన్మానం చేసుకోవాల్సిందిగా మా యొక్క మన వ్యవస్థాపక అధ్యక్షుల వారికి బిజ్జాల నాగరాజు గారు పెళ్లి రోజు సందర్భంగా వేములవాడ వెళ్ళాడు, మనకు అందుబాటులో లేకుండే ఈ రోజు తనను శాల్వాతో సత్కరించవలసిందిగా మనవి.
ఇద్దరు ఒకసారి అటగా.
అంతే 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 అంతే, కరెక్టే కరెక్ట్, పట్టుకోండి.
బర్త్డేలు ఒకసారి.
వస్తాడు వస్తాడు, ఆయనకే లైన్ పెడుతుంది, సెకండ్ లైన్ ఆయనదే.
37 ఏళ్ళు సరిపోతున్నా అయితే.
జై వాసవి. అన్నకి పెళ్లి రోజు శుభాకాంక్షలు, బిలేటెడ్.
ఓకే, thanks అన్న.
అలాగే
పెళ్లి రోజు కూడా ఈడే ఉన్నాడు ఆయన, ఎప్పుడు కూడా అక్కడ.
మన ఇంకొక శాశ్వత సభ్యత్తుడు మోటమారి పాండురంగం గారు వారి పెళ్లి రోజు సందర్భంగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళిండు. తను కూడా మనకు అందుబాటులో లేకుండే కనుక తనకు కూడా ఇవాళ చిరు సన్మానం శాల్వాతో, అలాగే తను ఇవాళ శాశ్వత సభ్యత్వాన్ని కూడా మొత్తం డబ్బులు కట్టించినందుకు వారి ప్రత్యేక ధన్యవాదాలు. అన్న కూడా బిలేటెడ్ పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఇట్లా అన్న కిందికి
ఉల్టా ఉల్టా కిందికి తీసుకో.
ఇది ఇట్లా మీదికి.
అన్నగారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు ఇద్దరికి కూడా, విద్యాల నాగరాజు గారికి, మోటమారి పాండురంగం గారికి ఇద్దరికి కూడా బిలేటెడ్ పెళ్లి రోజు శుభాకాంక్షలు. వాసవి సేవా సమితి కమిటీ ద్వారా ఇలాంటి పెళ్లి రోజులు ఇంకెన్నో జరుపుకోవాలి. ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు మీరు ఇంకా ఎన్నో ఎన్నో పాల్పంచుకొని ఇలాంటి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. గారి ద్వారా బైసాని సత్యనారాయణ గారు అయోధ్యానగర్ నివాసి, తను ఆల్విన్ కాలనీ బస్ స్టాప్ లో చిరు వ్యాపారస్తుడు. తను కూడా ఈ కార్యక్రమాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వారి అమ్మగారితో సంప్రదించి మన వాసవి సేవా సమితి కమిటీలో తాను కూడా శాశ్వత సభ్యత్వం తీసుకోవడానికి ముందుకొచ్చాడు. ఇప్పుడు 15,000 రూపాయలు వ్యవస్థాపక అధ్యక్షులకి అందజేస్తున్నాడు. వారికి కూడా శాల్వాతో చిరు సన్మానించవలసిందిగా, అలాగే శ్రీనివాస్ గుప్తా గారు కూడా ముందుకు రావాల్సిందిగా మనం
మధ్యలో రమ్మని.
అటుపో నారాజన
అటు కలర్ఫుల్ ఉండండి, మధ్యలో షేడ్ ఉంటుంది.
పైసలు అన్న చేతికి సత్యనారాయణ పక్కపో.
తినాలరా?
తను చిరు వ్యాపారస్తుడే అయినా కూడా వాసవి సేవా సమితి కమిటీని చూసి ఇన్స్పైర్ అయి మన కమిటీలో శాశ్వత సభ్యత్వం తీసుకున్నందుకు కమిటీ ద్వారా వారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఈ రోజు 15,000 రూపాయలు అందజేశాడు. మిగతా డబ్బులు మళ్ళీ వీలు చూసుకొని 2-3 నెలల్లో ఇస్తానన్నాడు. తమ్ముడు ఇప్పటివరకు ఇలాంటి కార్యక్రమాలలో ఎక్కడ ప్రయత్నం చేశాడో లేదో కానీ మన వాసవి సేవా సమితిలో ప్రయత్నం చేసినందుకు తనకు మరొకసారి ప్రత్యేక అభినందనలు. అయితే గారు వారి అబ్బాయి పెళ్లి రోజు సందర్భంగా మనకు 1,500 రూపాయలు అందజేసినాడు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక్కసారి ముందుకొచ్చి తను కూడా అందరికి కనిపించవలసిందిగా. అయితే ఏం పేరు నేనే మొత్తం పేరు రాపోలు అమరేందర్ రెడ్డి గారు ప్రశాంత్ నగర్ నివాసి, నిన్న ప్రగతి నగర్ నివాసి, నిన్న 1,500 రూపాయలు మన బోర్డు మీద ఫోన్ నంబర్ చూసుకొని నా షాప్కి వచ్చి 2 రోజుల నుండి ఫోన్ చేసి నిన్న వచ్చి షాప్లో డబ్బులు ఇచ్చాడు.
రాపోలు అమరేందర్ రెడ్డి.
వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీర్వాదాలు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి. అయితే మన వాసవి సేవా సమితి కమిటీలో జాయిన్ అయి ప్రతి నెల 1,000 రూపాయలు ఇస్తూ నేను శాశ్వత సభ్యత్వానికి కూడా నేను ఆలోచిస్తానని చెప్పాడు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన వెంకటేశ్వర నగర్ వాస్తవ్యుడు టి నరసింహరావు గారు,
తౌటా నరసింహరావు, తౌటా.
తవిటా నరసింహరావు గారు మన స్వదేశ్ అన్న గారు చెప్పడంగానే తను కూడా ఇన్స్పైర్ అయ్యి మన సంఘం మన కమిటీలో సభ్యత్వం తీసుకున్నందుకు వారికి కూడా వాసవి సేవా సమితి కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడే ఇక్కడికి విచ్చేసినటువంటి మన ధర్మారెడ్డి అన్నగారికి స్వాగతం సుస్వాగతం. అన్నగారు కూడా పోయిన నెలనే పెళ్లి రోజు చేసుకున్నాడు అతి బ్రహ్మాండంగా. తను పోయిన నెల పెళ్లి రోజు మనకు వాగ్దానం ఇచ్చాడు, 51,000 ఇచ్చి శాశ్వత సభ్యత్వం తీసుకుంటానని. తనకు కూడా కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి. అన్యదా భావించకండి, వారు ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
వాస్తవ్యులైనటువంటి కృష్ణాగౌడ్ గారు కూడా వాగ్దానించి 25,000 రూపాయలు మనకు ఇవ్వడం జరిగింది.
25,000 తెచ్చి
మా ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. వారికి మరీ మరీ ఒకసారి మా వాసవి సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఈరోజు సభాముఖంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సభాముఖంగా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జై వాసవి. జై.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి, ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా. మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించే తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలు విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరి విశ్వమాత కదరా కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా, నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా. మాం పాహి మహిమల తల్లి, మాం పాహి మహిమల తల్లి, పెనుకొండ వాసిని కన్యకా.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
కుసుమ శ్రేష్ఠి వంశదీపికా, పాపహరిణి పావన చరిత, కుసుమ శ్రేష్ఠి వంశదీపికా, పాపహరిణి పావన చరిత, గాయత్రీ ఈశ్వరి దేవి, శుభద వరద దేవి శ్రీవాసవి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
విరూపాక్ష సోదరి గౌరీ, మాతంగి కుసుమాలయ భూషణ, విరూపాక్ష సోదరి గౌరీ, మాతంగి కుసుమాలయ భూషణ, కుసుమాంబ కుమారి దేవి, భువనేశ్వరి సౌమ్య రూపిణి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
ఆత్మజ్ఞాన బోధిని తల్లి, జగాలెల్లగాచే జగదీశ్వరి. ఆత్మజ్ఞాన బోధిని తల్లి, జగాలెల్లగాచే జగదీశ్వరి. సర్వతత్వరూపిణి అమ్మా, పెనుగొండ కీర్తికారిణి. దివ్యవాణి భువిపాలరాణి జగదేక సుందరి మాతంగి, విశ్వనేత్రి వరదాయి ధాత్రి గాయత్రి దేవివే మా తల్లి. ఆదిశక్తి కలిగించు ముక్తి ఓం శక్తి కన్యకా మాంపాహి. కామహరిణి శుభ దివ్య చరణి ఇల ముక్తికారిణి ఓ దేవి. వైశ్యవంశ కుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. వైశ్యవంశ కుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. కన్యకాంబా కన్యకాంబా.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. కుసుమ శ్రేష్ఠ సుతా గౌరి విరూపాక్ష సహోదరి, కర్మ బంధ విమోచని తల్లి, కర్మ బంధ విమోచని తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాలవెల్లి పాహి మాం.
సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి
సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి.
వరద శుభద సర్వశాస్త్ర రూపిణి, వరద శుభద సర్వశాస్త్ర రూపిణి. ఓం సత్.